అందరికీ నమస్కారము. పుట్టుమచ్చల గురించి తెలుసుకునే క్రమంలో ముప్పై ఏడవ భాగం చూస్తున్నాము. గతంలో కూడా చాలా వీడియోలు చేయడం జరిగినది. మీకు ఏదైనా సందేహం ఉంటే పూర్తిగా ఆ యొక్క వీడియోలన్నీ కూడా ఒకసారి చూడండి. పుట్టుమచ్చ గడ్డానికి ఎడమ వైపు గనుక ఉంటే ఫలితాలు కనిపించకపోవడము అనేది జరగవచ్చు. వ్యతిరేక ఫలితాలు కలగడానికి అవకాశం ఉండొచ్చు. చదువు అంతా బాగా అబ్బకపోవచ్చు. ఎదుటివారితో మాట్లాడే తత్వము కొట్టినట్లుగాను లేదా కోపడినట్టుగాను ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. తనకు అన్యాయమని తోచినప్పుడు తనకు సంబంధం లేకపోయినా ఖండించి శత్రుత్వాన్ని తెచ్చుకొనుటకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉదయాన్నే డబ్బుంటే సాయంత్రానికి చిల్లి గవ్వ కూడా ఉండకపోవచ్చు, చెప్పలేము. విపరీతమైనటువంటి వ్యయం ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు ఉంటాయి. డబ్బుకు యాతన పడుతూ ఉంటారు. గడ్డం ఎడమ వైపు పుట్టుమచ్చ అంత మంచిది కాదని చెప్పుకోవచ్చు.